హైదరాబాద్ తీన్మార్ మల్లన్న మీద మరియు క్యూ న్యూస్ ఆఫీస్ జరిగిన దాడిని వివరిస్తూ శాసన మండలి చైర్మన్ శ్రీ గుత్త సుఖేందర్ రెడ్డిని కలిసిన ఎమ్మెల్సీ శ్రీ తీన్మార్ మల్లన్న מה, אופיס לא בליסה. మాట్లాడడానికి వచ్చి ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాలి సార్ ఎందుకంటే బలహీన వర్గాల నాయకుల మీద కూడా ఈ రకంగా చేయడం అనేది దాంతో రావడం విషయం రెండు వేల పదిహేడులో కేసీఆర్ గారు తెలుగు మహాసభల సందర్భంగా సందేశం వచ్చింది సార్ కేసీఆర్ గారు తెలుగు మహాసభల సందర్భంగా ప్రశ్నించినటువంటి ప్రభుత్వం ప్రశ్నించినప్పుడు సార్ దాంట్లో డెబ్బై మూడో పేజీలో రెండో పాయింట్ కంచం పొత్తు చేశారు సార్ ఇది సహజంగా తెలంగాణలో వాడుకునేటువంటి పదంగా కేసీఆర్ సందేశం రాఫీషియల్ గవర్నమెంట్ సార్ ఇంకా దీన్ని మన గవర్నమెంట్ ఈ రోజు సార్ పేజీ

విరాజులకు బెస్తలకు కంచం ఉంటది కానీ మంచం పొత్తు ఉండదు అనేది సామెత వాడతారు సార్ నేను సామెతలు మాట్లాడుకోవద్దు కనీసం మేము నోరేదివద్దు మేమని ధరిస్తే అసలు మీకు మాకు సంబంధం ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను మేము ప్రభుత్వంతో కొట్లాడుకుంటాం మాకు సంతోషం వస్తే ప్రభుత్వం ముందు అయిపోతున్నాం మీకే సంబంధం మా రిజర్వేషన్ ముప్పై మూడు నుంచి ఇరవై మూడు తీసుకొచ్చింది మీరు తెలంగాణ రాష్ట్రంలో ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు మహిళా మంత్రి లేకపోతే మీరు మాట్లాడలేదు మరి ఇప్పుడు మాకు అన్యాయం చేస్తా ఉంటే ఇవాళ వచ్చి మీరు ఏదో బీసీ ఉద్యమం ఇదే బీసీలకు కదా న్యాయం చేసింది అనేక రకాలుగా ఇక్కడ కొడితే సార్ దాంతో కొడితే లోపలికి వచ్చిన తర్వాత నా సెక్యూరిటీ ఆఫీసర్ల ద సుజిత్ రావు అనే ఒకరు ధను లాక్కుని నా మీద ఫైరింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఇది మర్డర్ చేయడానికి వచ్చినారు సార్ క్లియర్ గా దయచేసి ఎథిక్స్ కమిటీ ముందు పెట్టి మీరు కఠిన చర్యలు తీసుకోవాల్సిందే సార్ अेडपल्ली सीएम सर आय्वर्भ मूर्सार अटाकडे दयचं अत्यंत चर्य तुस डीजीपी गेल्या इस्तार सर